అఖండ భారతదేశం కోసం పనిచేస్తున్న నరేంద్ర మోదీని మళ్లీ ప్రధాని చేయడానికి బీజేపీ నాయకులు, కార్యకర్తలంతా సైనికుల్లాగా పనిచేయాలని బీజేపీ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీజేపీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు చందుపట్ల సునీల్ రెడ్డితో కలిసి గోమాస శ్రీనివాస్ మాట్లాడారు. పార్లమెంట్ ఎన్నికలు వచ్చింది అంటే ఒక పండుగ వాతావరణంలో ఎన్నికలు జరగాలని ఆలోచనతోనే భారత ప్రధాని నరేంద్ర మోదీ పనిచేస్తున్నారని తెలిపారు. ఈ దేశంలో ప్రతి రాష్ట్రాల్లో అన్ని సామాజిక వర్గాల సమీకరణ చేస్తూ దేశం అభివృద్ధిని, దేశం అఖండ భారతదేశంగా వెలగాలని, దేశం ఐక్యత కోసం ప్రధాని నరేంద్ర మోదీ ముందుకు సాగుతున్నారని తెలిపారు. పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో ఒక సామాన్య కార్మికుడి బిడ్డగా, ప్రాంతీయుడిగా బీజేపీ అభ్యర్థిగా ఉన్నానని, తనను ఆదరించి గెలిపించాలని కోరారు. ఇప్పటికే స్థానికేతరులను గెలిపించుకుని పెద్దపల్లి పార్లమెంటును అభివృద్ధిలో వెనుకబాటులో ఉన్నామని, భారతదేశంలో 543 పార్లమెంటరీ నియోజకవర్గాలుంటే 542 పార్లమెంట్ నియోజకవర్గాలు అభివృద్ధి చెందాయని, కానీ పెద్దపల్లి పార్లమెంట్ మాత్రం అభివృద్ధి జరగలేదన్నారు. పెద్దపల్లి పార్లమెంటు 1889 నుండి స్థానికేతరులే పాలిస్తూ వచ్చారని వివేక్ వెంకటస్వామి పెద్దపల్లి పార్లమెంట్ లో 4 సార్లు గెలిచి ఇక్కడ ప్రజలకు అరచేతిలో వైకుంఠం చూపిస్తూ ఇక్కడ అధికారంతోని లక్షల కోట్లు సంపాదించుకుని వెంకటస్వామి ఆ లక్షల కోట్లతో పక్క రాష్ట్రంలో ఇండస్ట్రీస్ పెట్టడం జరిగిందన్నారు. బిడ్డ వివేక్ 14 సంవత్సరాలు ఎంపీగా నీ అయ్యా 5 సంవత్సరాలు ఎంపీగా ఉన్న నీవు, 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా మినిస్టర్ గా ఉన్న నీ అన్న ఈ ప్రాంతానికి ఏమి చేశారని ప్రశ్నించారు. ఈ ప్రాంతంలో 100కి 95% నిరుపేదలుగా ఉన్నారని అన్నారు. వివేక్ లాంటి వ్యక్తి ఉన్నంత కాలం ఈ ప్రాంతంలో సామాజిక దోపిడీ, రాజకీయ దోపిడీ జరుగుతూనే ఉంటుందని, అలాంటి వారిని తరిమేయాలని పరుష పదజాలంతో విరుచుకుపడ్డారు. బిడ్డ వివేక్ బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ ను కొన్నానంటూ ఇష్టం వచ్చిన పదజాలంతో మాట్లాడుతున్నావు, నీకు గోమాసను కొనే దమ్ము ధైర్యం ఉందా అంటే ఇంకోసారి అలాంటి మాటలు మాట్లాడితే బట్టలు ఊడదీసి కొడతా బిడ్డ అంటూ ఆవేశంతో విరుచుకుపడ్డారు.
పెద్దపల్లి పార్లమెంట్లో నేను బీజేపీ పార్టీ అభ్యర్థిగా పార్టీ అధిష్టానం నిర్ణయం చేసిన తర్వాత గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దపల్లి పార్లమెంటు భారతదేశంలో 543 పార్లమెంటు నియోజకవర్గాలు ఉన్నప్పటికీ కూడా నాకు తెలిసి 542 పార్లమెంట్ నియోజకవర్గాలు అభివృద్ధి అయినాయి. కానీ పెద్దపల్లి పార్లమెంటు పరిధి చూసినట్టయితే ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు. 89 నుండి ప్రాంతయేతరుడైనటువంటి వివేక్ గారి తండ్రి ఇక్కడ 4 సార్లు గెలవడం జరిగింది.
4 సార్లు గెలిస్తే 4 సార్లు గెలిచినటువంటి ఈ పెద్దపల్లి పార్లమెంటు ప్రజల ఓటుని అనుకూలంగా మరుచుకొని అరచేతిలో వైకుంఠం చూపించి ఇక్కడ గెలిచిన గెలుపు ద్వారా వచ్చిన అధికారంతోనే లక్షల కోట్లు సంపాదించుకొని ఈ వెంకటస్వామి గారు ఆ లక్షల కోట్లతోని కొడుకుల ద్వారా ఇండస్ట్రీస్ పెట్టడం జరిగింది. ఈ ఇండస్ట్రీస్ చూసినట్టయితే ఈ పార్లమెంటులో ఓటేసిన ప్రజల కోసం పెట్టియలే. ఈ ఇండస్ట్రీసు ప్రాంతేతరుడైనటువంటి వెంకటస్వామి, ప్రాంతేతరుడైనటువంటి వివేక్ కాబట్టి ప్రాంతాలకు దూరమైనటువంటి ఇతర రాష్ట్రాల్లో పెట్టిండు. 14 సంవత్సరాలు నీ తండ్రి, 5 సంవత్సరాలు ఎంపీగా, నీ అన్న 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, నీ అన్న అదే సమయంలో 5 సంవత్సరాలు మినిస్టర్గా ఈ ప్రాంతంలో ఉండి 100కి 95% నిరుపేదలుగా బ్రతుకుతున్నటువంటి ఈ పార్లమెంటు ప్రజలని నువ్వెక్కడ అభివృద్ధి చేసినావు? నువ్వు దోసుకున్నటువంటి ఇండస్ట్రీస్ డబ్బులని వేరే ఇండస్ట్రీస్ కట్టుకున్నావు, కానీ ఆ ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఇక్కడ కట్టలేదు. ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి లోకల్లో నివసిస్తున్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదు. అంటే నువ్వు సామాజిక దోపిడీ జరిగింది ఇక్కడ. ఇక్కడ అణగారిన సామాజిక వర్గాలు ఒక్కటి కావాలి. ప్రాంతీయ ఏతరుడైనటువంటి కార్పొరేట్ సెక్టర్లు ఉన్నటువంటి రాజకీయంగా సేవ భావజాలం లేనటువంటి వివేక్ కొడుకుని, వివేక్ కుటుంబాన్ని తరిమి కొట్టాలి. బిడ్డా వెంకటస్వామి కొడుకైనటువంటి వివేక్ అవాకులు చవాకులు బంద్ చేసుకొని నోరు మూసుకొని నీ కాంగ్రెస్ పార్టీ పేరు ఓట్లాడుకొని నువ్వు మైండ్ గేమ్ ఆడే ప్రయత్నం చేస్తే నీ మైండ్ బ్లాక్ చేసి నేను బట్టలిచి ఊడగొడతాం. కాబట్టి ఖబర్దార్ వివేక్, ఖబర్దార్ వినోద్, మమ్మల్ని గెలిపించండి. రాబోయే రోజులలో కాబోయే ప్రధాని నరేంద్ర మోదీ గారి గవర్నమెంట్లో నేనుంటా. 60 సంవత్సరాల నుండి మనము అభివృద్ధికి నోచుకోలేనటువంటి అభివృద్ధిని నేను చేసి చూపిస్తాను.
బీజేపీ జిల్లా అధ్యక్షులు సునీల్ రెడ్డి మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు లక్ష్యంగా పెద్దపల్లి ఎంపీ అభ్యర్థిగా 2,20,000 ఓట్లు ఉన్న నేత కాని సామాజిక వర్గానికి టికెట్ ఇస్తూ గోమాస శ్రీనివాస్ ఎంపీ అభ్యర్థిగా నిలపడం జరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలతో ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చిందని, 100 రోజుల పాలన పూర్తి చేసుకున్న నేటికి రైతు బంధు, రైతు బీమా, 2 లక్షల రూపాయల రుణమాఫీ, మహిళలకు నెలకు 2500 రూపాయలు అకౌంట్లో వేస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని మరిచిందని ఆరోపించారు. ప్రజలకు మంచి చేయాలని పట్టుదలతో వస్తున్న గోమాస శ్రీనివాస్ ను కమలం పువ్వు గుర్తు ఓటు వేసి ఎంపీగా గెలిపించాలని కోరారు.
అంటే అటు కాంగ్రెస్కి ఓటేసినా ఇటు టీఆర్ఎస్కి ఓటేసినా మళ్ళా కలిసిపోయేది రెండు పార్టీలే తప్పితే భారతీయ జనతా పార్టీ మాత్రం కలవదనేది సందర్భంగా మనం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, మా అభ్యర్థి బడుగు బలహీన వర్గాలకు వెళ్ళి వచ్చిన అభ్యర్థి, మరి అందరికీ కూడా చాలా ప్రేమ గుణంతో అందరికీ అందుబాటులో వండుకుంటూ రేపు తన ఇక్కడ ఎంపీగా నేను గెలవడం కాదు, నా పదవి నా అధికారం ఏదున్నా పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలకే, పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలకు అందుబాటులో వండుకుంటూ మరి మీ అందరు కూడా నేను సేవ చేస్తానని ఒక ఆలోచనతో వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ఒక న్యాయతరమైన వ్యక్తి, ఒక కొత్త వ్యక్తి, మరి గతంలో కూడా మనం ఈ వీళ్ళిద్దరికి కూడా అనేక అవకాశాలు ఇచ్చినాం. మరి ఉంటా అని ముందుకు వస్తున్న మా అభ్యర్థిని ఖచ్చితంగా రేపు ప్రజలు గెలిపిస్తారని మాకు పూర్తి నమ్మకం ఉన్నది.
ఈ విలేకరుల సమావేశంలో బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, రాష్ట్ర నాయకులు బలమూరి వనిత, అమరేందర్ రావు, నగునూరి వెంకటేశ్వర్లు, గుండబోయిన లక్ష్మణ్ యాదవ్, సోమారపు లావణ్య, పెద్దపల్లి రవీందర్ పర్వతాలు, జక్కుల నరహరి, కొమ్ము మహేష్, కోమల పురుషోత్తం, మిట్టపల్లి సతీష్, నవీన్ గౌడ్, భరత్ కుమార్, జనగామ సాగర్, కొమ్ము శ్రీనివాస్, బండారి కనకయ్య తదితరులు ఉన్నారు.